హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలోని కంచ గచ్చిబౌలి భూములపై ఎలాంటి వివాదం లేదని పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. మూసీ ప్రక్షాళన చేస్తామన్నప్పుడు పర్యావరణం గురించి మాట్లాడని బీఆర్ఎస్ నేతలు ఇప్పుడెందుకు పర్యావరణం గురించి మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. అభివృద్ధిని అడ్డుకోవాలన్నదే ప్రతిపక్షాల కుట్ర అని సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ దుష్ప్రచార దుష్ప్రచారాలు చేస్తున్నారని, ప్రజలను పక్కదారి పట్టించేందుకే బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తోందని శ్రీధర్ బాబు వ్యాఖ్యానించారు. ఆర్థిక అభివృద్ధితో లక్షలాది మందికి ఉపాధి కల్పించటమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. నాలెడ్జ్ సిటీని ఏర్పాటు చేయాలనే సంకల్పంతోనే సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తుంటే ప్రతిపక్షాలు పదే పదే అడ్డంకులు సృష్టిస్తున్నారని విమర్శించారు. భూసేకరణ నిబంధనల్లో ఎలాంటి మార్పు చేయలేదని, రైతు సంక్షేమ కార్యక్రమాలు చేపడితే కూడా ప్రతిపక్షాలు అడ్డుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. తమ ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో కంటే తక్కువ వడ్డీకే రుణాలు ఇస్తుందని తెలిపారు శ్రీధర్ బాబు.
ఎక్కడైతే వారు ఆక్షన్ చేసి డబ్బులు తీసుకురావాలని ఆలోచన చేస్తున్నప్పుడు ఆ రోజు అనేక సందర్భాల్లో పర్యావరణం గురించి మాట్లాడలేదు. ఇప్పుడు పర్యావరణం వచ్చింది వాడడం. ఒకవైపేమో మేము మూసీ నది గురించి పర్యావరణాన్ని కాపాడాలి, ప్రవహిస్తా ఉన్న నీరు స్వచ్ఛగా ఉండాలి అని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తే అది వద్దంటారు. ఇంకోవైపు ఎస్యు అని పేరు చెప్పి ప్రభుత్వ భూమిపై అక్కడ రాబోయే కాలంలో ఒక ఎకనామిక్ గ్రోత్ ఇంజిన్ చేసి అక్కడ కంపెనీస్ తీసుకురావాలి, తద్వారా లక్షలాది మందికి ఉపాధి కల్పించాలంటే పర్యావరణం గురించి మాట్లాడతారు.